హలో భయ్యా, నువ్వు పైకి లేపితే మళ్ళా కనిపిస్తుంది. పైకి లేపు జర మొబైల్. స్నాప్ తర్వాత తీయచ్చు కానీ జరుగు. ఫస్ట్ ఇది ఇది బాగా వస్తుంది లైట్ నాకు వస్తుంది.
స్త్రీ ఈవెంట్స్ అని చెప్పేసి మరి స్వప్న, సబిత మరియు శ్రీలత గారు అని ముగ్గురు లేడీస్ కలిసి ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎగ్జిబిషన్లో ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన నగలు కానీ, చీరలు కానీ, లేకపోతే డ్రెస్ మెటీరియల్ కానీ, చేతితో అల్లిన బ్యాగ్స్ కానీ, ఇంకా తర్వాత అన్నీ కూడా లేడీస్కి సంబంధించిన వస్తువులన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఇది ఒక రోజు ఎగ్జిబిషన్ నడుస్తుంది. మరి స్త్రీలందరూ కూడా ముందుకు వచ్చేసి ఇటువంటి ఈవెంట్స్ పెట్టడం వల్ల ఈ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న ముఖ్యంగా స్త్రీలకందరికీ కూడా ఈజీగా వచ్చి వాళ్ళ వాళ్ళ కావలసిన అన్ని కొనుక్కునే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్త్రీలలో కూడా వ్యాపారం చేయాలని ఒక కాంక్ష, ఒక ఇది మొదలైతే కాబట్టి ఇటువంటి ఈవెంట్స్ పెడుతున్న వాళ్ళందరినీ ముగ్గురిని ప్రత్యేకంగా అభినందిస్తూ మీ ఈవెంట్ సక్సెస్ఫుల్ కావాలి, మరిన్ని ఈవెంట్స్ పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను.
స్త్రీ వాళ్ళకి, ఓ స్వప్నకి, శ్రీలతకి, సబితకి మొదట కంగ్రాచులేషన్స్. మీరందరూ చాలా మంచిగా ఆర్గనైజ్ చేసిండ్రు. అంటే ఈ కాలనీలో ఉండే మహిళలందరూ ఎంతో దూరం వెళ్లకుండా దగ్గరలో ఉండేటట్టు, అంటే ఒక్కటే కాకుండా ఆ, చీరల దగ్గర నుండి జ్యువెలరీ వరకు అన్ని ఆ, మంచిగా అందరికీ నచ్చే విధంగా సెలెక్ట్ చేసి పెట్టిండ్రు. అవన్నీ చాలా బాగున్నాయి. మీరు ఈ విధంగానే ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
నమస్తే, నేను రెడ్డి ఉమెన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నూకల పద్మారెడ్డిని. ఈరోజు arena convention, S V L arena convention rock hills కాలనీలో ఎస్ త్రీ ఫ్యాషన్స్ వారు నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్ ని ఆ, నిర్వహిస్తూ ఉన్నారు. ముగ్గురు మహిళలు కలిసి ఎస్ త్రీ ఫ్యాషన్, ఎస్ అంటే ఎస్ త్రీ అంటే త్రీ ఎస్లు, అంటే ఒకటి శ్రీలతారెడ్డి, సబితారెడ్డి, స్వప్నారెడ్డి, ఇలా మూడు ఎస్సులు ముగ్గురు మగవాళ్ళు కలిపి ఎగ్జిబిషన్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎస్ అంటేనే సక్సెస్ కి అర్థం కాబట్టి ఖచ్చితంగా ఇది సక్సెస్ అయి తీరుతుంది. ఉమ్, చాలా మంది ఇప్పటికే, ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ టైం ట్వెల్వ్ అవుతుంది, ఈ టైంకి చాలా మంది వచ్చిపోయారు. ఇక్కడికి గెస్ట్ గా సబితా ఇంద్రారెడ్డి గారు, ఉమ్, తర్వాత సుధీర్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కూడా విచ్చేయడం జరిగింది. ఇదొక ఎందుకంటే ఎక్కడికో ఎక్కడికో మనం ఇంత గతంలో చూసుకుంటే షాపింగ్స్ వెళ్ళాలంటే ఎక్కడెక్కడో దూరం దూరం వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు ఈ ట్రాఫిక్ లో కూడా కష్టం కూడా అవుతుంది. అందుకే ఒకే దగ్గర ఏ ఏరియాకి సంబంధించి ఆ ఏరియాలో ఎగ్జిబిషన్ పెట్టడం వల్ల చాలా మందికి ఈజీ ఉంటది. వాళ్ళకి ఏదైనా యూజ్ యూజ్ అయింది, అవసరమైంది తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఒక మంచి విషయము. ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఇంకా చాలా చాలా ముందు ముందు చాలా డెవలప్ అవ్వాలని, ఇంకా చాలా చాలా ఎడిషన్స్ స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళకి ఎస్ త్రీ వారికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. Thank you.
సందర్భంగా వీరందరూ వచ్చి ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించి, ఎస్ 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 అంటే సక్సెస్, ఫుల్ సక్సెస్ కావాలని, సక్సెస్ అవుతుంది. ముగ్గురు కలిసి సక్సెస్ చేస్తారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న ఆ, వాళ్ళందరూ కూడా సౌకర్యం కల్పించడానికి, కొనుగోలు చేయటానికి అన్ని ఈ విధంగా ఎప్పుడు ఎల్లప్పుడు పెట్టి సక్సెస్ చేయాలని మనం చేసుకుంటాం.